సింగరేణి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నారు. గోదావరిఖనిలోని సింగరేణి జవహర్‌లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళాకు వేలాదిగా ఉద్యోగార్థులు హాజరయ్యారు. దాదాపు వందకు పైగా కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాలుపంచుకుంటుండగా మూడు వేల మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. జాబ్ మేళాకు విశేష స్పందన కనిపిస్తుందని సింగరేణి సీఎండీ ఎన్ బలరాం తెలిపారు.
ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనివల్ల క్రౌడ్ ఫామ్ అవుతుంది, అందరికీ సఫకేషన్ స్టార్ట్ అవుతుంది.
సింగరేణి ఆధ్వర్యంలో రామగుండంలో మెగా జాబ్ మేళా కార్యక్రమానికి దాదాపుగా వంద కంపెనీలు ఆరు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దా- దాంట్లో దాదాపు మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది. దాదాపు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఈ రోజునే వాళ్ళకి ఇష్యూ చేస్తారు. దాదాపు ఒక ఉద్యోగం కల్పన చేయాలంటే ఎంతో కష్టం ఉంది. సో చాలామంది చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకి ఇలాంటి జాబ్ మేళాలు బాగా ఉపయోగపడతాయని, ఇలాంటివి కూడా మిగతా కూడా సింగరేణి కోల్బెల్ట్లో కూడా మిగతా చోట్ల కూడా ఇలాంటివి నిర్వహించి సింగరేణి సంస్థ తరపున ఈ సింగరేణి కోల్బెల్ట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి సంస్థ ఎప్పుడు అండగా ఉంటుందని, ఇంకా సంస్థ అనేక రకాలైన వృద్ధి అభివృద్ధి కార్యక్రమాన్ని చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పదహారు సిక్స్టీ.
కోల్ బెల్ట్ ఏరియా లోపల సింగరేణి కాలరీస్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కార్మిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి దిశ లోపల ఈరోజు ఈ జాబ్ మేళా రామగుండం లోపల నిర్వహించడం, శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు సింగరేణి ఎండి గారిని విజ్ఞప్తి చేయటం, సింగరేణి ఎండి గారు దాన్ని అనుసరించి, ఆ విజ్ఞప్తిని అనుసరించి ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి సింగరేణి మేనేజ్మెంట్కు, సింగరేణి మేనేజ్మెంట్కి పార్టిసిపేట్ చేస్తున్న సంస్థలన్నిటికీ, ఉద్యోగాలు ఇస్తున్నటువంటి సంస్థలకి, ఉద్యోగాలు పొందుతున్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నేను ఈరోజు సింగరేణి కంపెనీ జాబ్ మేళాలో Participate చేశాను.
Thank you sir.
నాకు నాన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది health care సెంటర్లో.
Thank you so much sir అందరికీ.
Thank you so much. And మరియు Singareni CMD Balaram Naik sir గారికి, లలిత్ కుమార్ Sir గారికి, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సార్ గారికి ఇలాంటి జాబ్ మేళాస్ ఇంకా ఇంకా ఎన్నో మరెన్నో పెట్టాలని కోరుకుంటూ కృతజ్ఞతలు.
Thank you. Please sir. ఇప్పుడు వేదిక మీద ఉన్న గౌరవ అతిథులు ఆల్రెడీ మన ఏదైతే ఈ ఇంటర్వ్యూ కౌంటర్స్ అన్నింటినీ తనిఖీ చేస్తారు.